నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల అకామాకు సంబంధించి కొత్త చట్టంలో సవరణలు చేయడం జరిగింది. అలాగే కువైట్లో పెట్టుబడులు పెట్టే వ్యాపారస్తులకు కానీ, అలాగే కువైట్లో సాధారణ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం, మరియు అలాగే కువైట్లో మనం చూసుకుంటే కువైట్ మహిళలను పెళ్లి చేసుకున్న ప్రవాస భర్తలకు కానీ, అలాగే కువైటీలను పెళ్లి చేసుకున్న ప్రవాస భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కూడా వాళ్లకు సంబంధించిన రెసిడెన్సీకి సంబంధించి కూడా సవరణలు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కొత్త ప్రవాసుల నివాస చట్ట ప్రకారం సాధారణ ప్రవాసులకు అకామాను మనం చూసుకుంటే ఐదు సంవత్సరాల వరకు ఒకేసారి మంజూరు చేస్తామని చెప్పేసి, అలాగే కువైట్ మహిళలు మరియు అలాగే వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పదహైదు సంవత్సరాలు కువైట్లో వ్యాపారం చేయడానికి పెట్టుబడులు పెడుతూ ఉన్న ప్రవాస వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పదహైదు సంవత్సరాల పాటు రెసిడెన్సీని మంజూరు చేస్తూ ఉన్నట్లు కువైట్ కేబినెట్ కొత్త ప్రవాసుల నివాస చట్టానికి, రెసిడెన్సీ చట్టానికి ఆమోదం తెలిపింది. కువైటీ యొక్క భార్య మరియు అతని నుంచి పిల్లలు కలిగి ఉన్న వితంతువు మరియు విడాకులు తీసుకున్న స్త్రీకి కూడా నివాస అనుమతి మంజూరు చేస్తామని చెప్పి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే చాలా వరకు ఇటీవల కాలంలో వీసా వ్యాపారం పెరిగిపోతూ ఉంది. వీసా వ్యాపారం పెరిగిపోవడం వల్ల చాలా మంది ప్రవాసులు నష్టపోతూ ఉన్నారు. అలాగే వీసా వ్యాపారం చేసే వారికి కానీ, కువైట్లో రెసిడెన్సీ గడువు ముగిసిన వారికి కానీ ఎటువంటి జరిమానాలు ఉంటాయని చెప్పేసి తప్పకుండా మరొక వీడియో అయితే చేస్తాను. అలాగే గతంలో ఒక వీడియోలో చెప్పడం జరిగింది జరిమానాలు ఎంత ఉంటాయని చెప్పేసి. అలాగే జరిమానాలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. సకాలంలో కానీ మనము అకామా రెన్యువల్ చేసుకోకపోతే ఎంత జరిమానా పడుతుందనేది తప్పకుండా అయితే వీడియో చేస్తాను. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ కువైట్లోని చట్టాలను గౌరవించి పాటించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.